చిన్నదైనా పెద్దదైనా సెలబ్రిటీల ఇళ్లల్లో జరిగే ప్రతి వేడుక అందరి దృష్టిని ఆకర్షిస్తుంటుంది. అపర కుబేరుడైన ముకేశ్ అంబానీ ఇంట జరిగే వేడుకల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. ముఖ్యంగా ఈ ఏడాది అంబానీ ఇంట జరిగిన వేడుకలు ప్రపంచ దృష్టిని ఆకర్షించాయి. ముకేశ్ అంబానీ చిన్న కుమారుడు అనంత్ అంబానీ రాధికా మర్చంట్ వివాహం ఈ ఏడాది జూలైలో జరగనుంది. దీంతో అంబానీ ఇంట 5 నెలల ముందే పెళ్లి వేడుకలు మొదలయ్యాయి. మార్చిలో జరిగిన తొలి ప్రీ వెడ్డింగ్ వేడుకల్లో జాతీయ, అంతర్జాతీయ ప్రముఖులు హాజరై సందడి చేశారు. గత నెలలో రెండో ప్రీ వెడ్డింగ్ వేడుకలను కూడా నిర్వహించారు. అత్యంత విలాసవంతమైన భారీ క్రూజ్లో 4 రోజుల పాటు సముద్రంలోనే ఈ వేడుకలు జరిగాయి. ఈ వేడుకల్లో కాబోయే పెళ్లి కూతురు ఆకర్షణీయమైన దుస్తుల్లో మెరిసింది. సందర్భానికి తగినట్లుగా రెడీ అవడం రాధికకు వెన్నతో పెట్టిన విద్య. పండగలు, పూజలప్పుడు సంప్రదాయ వస్త్రధారణతో మెరిసిపోయే ఈ ముద్దుగుమ్మ పార్టీలు, ఇతర అకేషన్లలో మోడర్న్ లుక్లో దర్శనమిస్తుంటుంది. ఈ నేపథ్యంలో క్రూజ్ పార్టీలో అంబానీల స్టేటస్కు తగ్గట్టు మోడర్న్ డ్రెస్సులతో అలరించింది. మరోసారి తన ఫ్యాషన్ లుక్స్తో కట్టిపడేసింది. ఈ మోడర్న్ డ్రెస్సుల్లో అంబానీ కోడలా మజాకానా అనిపించింది. ఇందుకు సంబంధించిన ఫోటోలు ప్రస్తుతం వైరల్గా మారాయి.